కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం. ఈరోజు వార్తల సమీక్షకు ఆహ్వానం. ఈరోజు ప్రధానంగా కేంద్ర బడ్జెట్ మనకు ప్రవేశపెట్టింది. ఆంధ్రప్రదేశ్ మొత్తం చాలా సంతోషంగా ఉన్నట్టుగా చెప్పుకొస్తున్నారు పత్రికలు. ప్రధానంగా ఆంధ్రజ్యోతి చూసారా, ఏపీ హ్యాపీ అన్నట్టుగా ఈరోజు వార్త ఇచ్చారు. అయితే మిగతా పత్రికలన్నీ కూడా చాలా ఆ నిరాశ మిగిల్చింది అన్నట్టుగా చెప్పకరావడం కనబడుతుంది. ప్రధానంగా ప్రజాశక్తి విషయానికి వస్తే మాటల మూటలే అన్నట్టు వచ్చింది. ఆ తర్వాత మనకి అమరావతికి పదహైదు వేల కోట్ల రూపాయలు ఆ వరాల జల్లు అన్నట్టుగా పత్రికలన్నీ రాసుకొచ్చినాయి. అయితే అది పదహైదు వేల కోట్ల రూపాయలు మనకి అప్పుగా మాత్రమే ఇస్తున్నారని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే ప్రపంచ బ్యాంకు నుండి ఆ ఇతర వనరులన్నింటినీ కూడా సమకూర్చి ఇప్పించే ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పుకొచ్చినారే కానీ ప్రభుత్వం నేరుగా కేంద్ర ప్రభుత్వం నుండి ఇచ్చిన గ్రాంట్ కాదు. గ్రాంట్ అయితే మనం కట్టాల్సిన అవసరం లేదు. అయితే ప్రపంచ బ్యాంకు లేకపోతే వేరే ద్రవ్యనిధి సంస్థల నుండి తీసిచ్చే అప్పుగా చెప్పకరావడం కనబడుతుంది. అదే విధంగా ఇంకొక సంతోషకరమైన విషయాలు చాలా ఉన్నట్టు మాటల్లో కనబడుతుందే కానీ వాస్తవంగా సంతోషం కనబడడం లేదు. ఎందుకంటే మన అమరా అమరావతికి అప్పుగా పదహైదు వేల కోట్ల రూపాయలు, అదేవిధంగా పోలవరానికి మనకు మామూలుగా ఆంధ్రప్రదేశ్కి రెండు కళ్ళు అని చెప్పి అనుకుంటా ఉంటాం, అమరావతి, పోలవరం. ఆ పోలవరానికి సంబంధించిన నిధులకు సంబంధించి కానీ అది నిర్మాణం సంబంధించి కానీ ప్రకటబందీగా కేటాయించినట్టు ఎక్కడ ప్రకటన చేయలేదు. అంతా మా బాధ్యతే అని చెప్పుకున్నారు. బాధ్యత అయితే డబ్బులు ఎక్కడా అని చెప్పి మనం అడగాల్సి ఉంది. అయితే దానికి సమాధానం మాదే బాధ్యత అన్న తర్వాత మీకేమే, అది జాతీయ ప్రాజెక్టు, మేమే అన్ని చూసుకుంటామని చెప్పి మేడం గారు చెప్పుకొచ్చినారు. అయితే ఈ పరిస్థితుల్లో మనం కానీ పత్రికలన్నీ కానీ పరిశీలించామంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా రాసుకొచ్చినారు. నేరుగా మనం సాక్షిలో చూస్తే నిరుద్యోగంపై చిరుద్యోగ బాణం అని చెప్పేసి ఒక వార్త. ఇది నిరుద్యోగ సమస్య ఎన్నికల్లో చాలా పెద్ద కొట్టొచ్చినట్టు కనబడింది. దానికోసమే ఎన్డీఏ అంటే బీజేపీకి చాలా సీట్లు తగ్గిపోయినాయని చెప్పేసి వాళ్ళకి అర్థమైంది. ఈ పరిస్థితుల్లో అయితే నిరుద్యోగ సమస్యకు సంబంధించి సంపూర్ణమైన ఇది రాలేదు. చిన్న చిన్న ఉద్యోగాలు దాదాపు నాలుగు కోట్ల ఉద్యోగాలు చిన్న చిన్న వాటికి ఇస్తామన్నట్టుగా లోపల పేజీల్లో అర్థం కనబడుతుంది. ఈ పరిస్థితుల్లో అందుకోసమే నిరుద్యోగ చిరుద్యోగ బాణం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అయితే వే పసిడికి అంటే బంగారుకి వెండికి కొంత ఆ ట్యాక్సెస్ తగ్గింది, దాంతో కొద్దిగా తగ్గే అవకాశం ఉందని చెప్పి చెప్పకరావడం జరిగింది. ఆ తర్వాత మొత్తం బడ్జెట్ నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లు ఆ బడ్జెట్ మనకు ప్రవేశపెట్టారు. మొత్తం మీద ఇది ఒక పెద్ద అమౌంట్. దీంట్లో మన డబ్బుగా మనకు రాబడి వచ్చేది ముప్పై రెండు లక్షల కోట్లే, మిగతా అంతా అప్పుగా ఉండబోతుంది. ఇది అదే విధంగా మనం కానీ చూసామంటే హ్యాపీ ఏపీ అని ఆంధ్రజ్యోతి ఇచ్చారు. మొత్తం బాధ్యత అంతా అమరావతి, అదేవిధంగా విభజన హామీలు ఇవన్నీ కూడా, చట్టాలు ఇవన్నీ కూడా మాదే బాధ్యత అన్నట్టు చెప్పుకొచ్చారు. ఆ తర్వాత యువమిత్ర పేరుతో ఇచ్చారు. ఆ యువమిత్రలో బీజేపీ మిత్రపక్ష రాష్ట్రాలకు నిధుల్లో పెద్దపీట వేసినట్టు చెప్పారు. బీహార్కి మాత్రం చాలా పెద్ద ఎత్తున ప్రకటనలు మాత్రం ప్రకటనలే కాదు నిధులు కూడా కేటాయించడం జరిగింది. ఆ అదేవిధంగా ప్రజాశక్తి సంబంధించి చెప్పాము, సామాన్యులకి కోతలు, సంపన్నులకు వరాలు. ఆ తర్వాత అమరావతికి సంబంధించి పదహైదు వేల కోట్ల రూపాయలు అప్పు ఇట్లా ఉంది. వ్యవసాయానికి చాలా దారుణం దారుణం ఆర్థిక ఇబ్బందుల వల్లే ఓటన్ అకౌంట్ అని చెప్పి మన రాష్ట్రానికి సంబంధించి బడ్జెట్ విషయంలో చెప్పకరావడం కనబడింది. వేతన జీవికి నిరాశే మిగిలింది అని చెప్పేసి ఓ మరో వార్త. ప్రజాశక్తి మొత్తం ఆ విషయాలంతా కూడా కేంద్ర బడ్జెట్ కి సంబంధించిన విషయాలంతా కూడా అద్దం పడుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున వరాలు కురిపించినట్టు కనిపిస్తుంది, కానీ ఎవరికి కురిపించినారు అనేది పెద్ద సమస్య. మొత్తం పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు మొత్తం పెద్ద ఎత్తున ఆ దోచిపెట్టేసినట్టు మళ్ళీ కనబడుతుంది. నేరుగా ఇచ్చింది మాత్రం పేదవాళ్ళకి, కార్మికులకి, మధ్యతరగతి ప్రజలకి నేరుగా ఇచ్చింది చాలా తక్కువ శాతం మాత్రమే. దీన్ని ఆ తృప్తి పడలేదు మధ్యతరగతి ప్రజలు అనేది మాత్రం ఖచ్చితంగా కనబడుతుంది. వ్యవసాయానికి సంబంధించి చాలా కోతలు విధించినట్టు ప్రజాశక్తి చెప్పడం జరిగింది. బడ్జెట్ లో విభజన చట్టం ప్రస్తావన, ప్రపంచ బ్యాంకు నుండి ఇప్పిస్తామని అన్న ఆర్థిక శాఖ మంత్రి. పోలవరానికి నిధులపై అస్పష్టత, ప్రత్యేక హోదా, పునరావాసం, విశాఖ ఉక్కు ఊసే లేదు. మొత్తం మీద మనకి విభజన చట్టంలో కల్పించినట్టు మామూలుగా అమరావతి కానీ, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు కానీ, ఈ మిగతా సమస్యలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే మనకి పరిష్కరించాలి. అసలు పూర్తి నిధులు వాళ్లే కేటాయించాలి విభజన చట్టంలో మనకి వాళ్ళు ఇచ్చిన హామీలు. అయితే ఈరోజు చాలా ఆ అన్ని పత్రికలు రాసినట్టు అసలు జల్లు మాత్రమే అనేది కనబడుతుంది. నోటి జల్లు అది కూడా ఆ కేటాయించింది మాత్రం చాలా నామమాత్రంగా ఉంది అనేది మాత్రం కనబడుతుంది. పదహైదు పదహైదు వేల కోట్ల రూపాయలు మొత్తం మాత్రం పెద్ద కనబడుతుంది కానీ అయితే అప్పుగా ఇవ్వడం అనేది చాలా దారుణమైన విషయంగా మనకి కనబడుతుంది. ఆ విశాఖ ఉక్కు కానీ, అదేవిధంగా ప్రత్యేక హోదా కానీ, అదేవిధంగా పోలవరానికి సంబంధించిన నిర్వాసితులు దాదాపు మనం ఇప్పుడు చూస్తున్నాం చాలా దారుణమైన పరిస్థితి. వాళ్ళకి మంచినీళ్ళు కూడా ఇబ్బందిగా ఉంది. ఈ పరిస్థితుల్లో కూడా ఆ మన కేంద్ర మంత్రి అమ్మకి దయ కలగలేదు అని చెప్పేసి వాళ్ళ పట్ల పునరావాసం ఏర్పాట్లు చేయలేదని మాత్రం స్పష్టంగా కనబడుతుంది. ఈ పరిస్థితుల్లో మిగతా విషయాలకు వచ్చినప్పుడు ఆ మనం సామాన్యులకు మాటల్లో కార్పొరేటర్కు కోట్లలో వడ్డించే మోడీ ప్రభుత్వం తాజా బడ్జెట్ లో అదే విన్యాసం చేసింది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ఆ నిర్మలా సీతారామన్ వరుసగా ఏడవసారి ప్రవేశపెట్టిన బడ్జెట్ లోను సామాన్యులకు ఉత్త మాటలే దక్కాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మంగళవారం లోక్సభలో ప్రతిపాదన నలభై ఎనిమిది వేల నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయల బడ్జెట్ లో ఆర్థిక ఆర్థిక భాగం కార్పొరేట్ల అయితే వైపే పరుగులు పెట్టింది అని చెప్పి చెప్పరావడం మనకు కనబడుతుంది. మామూలుగా కార్పొరేట్లకే ఎక్కువ వడ్డించారు అనేది స్పష్టంగా ప్రజాశక్తి ఇవ్వడం జరిగింది. వ్యవసాయానికి సంబంధించి మా సాయం చాలా దారుణం. ఎరువుల రైతులకు కోతలు, ఆహార సబ్సిడీ కూడా ఆ ఎంఎస్పి చట్టం, ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది ఇవ్వలేదు. అసలు ఆ మాటే మొదటి నుండి అడుగుతూ వస్తున్నారు రైతులు, ఆ విషయాన్ని ప్రస్తావన రాలేదు అనేది మనకి కనబడుతుంది. ఆ ఆ తర్వాత ఆ సాగు కార్పొరేటీకరణకు కావాల్సిన మామూలుగా ఇంతకుముందు నాలుగు మూడు చట్టాలు తెచ్చారు. దాన్ని రైతులకు వ్యతిరేకంగా ఉందని చెప్పి రైతులంతా కూడా భావించడం జరిగింది, దాన్ని రద్దు చేశారు. అయితే ఇండైరెక్ట్ గా ఇప్పుడు ఆ కార్పొరేటీకరణకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నట్టు ఆ పత్రి ఈ రోజు బడ్జెట్ లో వాళ్ళ సారాంశం కనబడుతుంది. అదే విషయాన్ని సాగు కార్పొరేటీకరణకు చర్యలు అని చెప్పేసి రాశారు. జాతీయ సహకార విధానం చెప్పారు. ఆ తర్వాత మనం కేటాయింపుల విషయానికి చూసినప్పుడు వ్యవసాయానికి తొమ్మిది గతంలో రెండు వేల ఇరవై రెండు ఆ ప్రాంతంలో తొంభై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడు, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆ ప్రాంతంలో లక్ష పదహైదు వేల కోట్ల రూపాయలు, అదేవిధంగా అదే సంవత్సరం సవరించిన మొత్తంగా లక్ష పదహారు వేల కోట్ల రూపాయలు. ఆ తర్వాత ఇప్పుడు అంచనా లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్లు. ఎరువుల సబ్సిడీ విషయానికి వచ్చినప్పుడు రెండు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం దీంట్లో బడ్జెట్ లో రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి ఐదు వందల నలభై కోట్లు సబ్సిడీ ఇచ్చారు. అదే ఇరవై నాలుగులో తగ్గిపోయింది, లక్ష డెబ్బై నాలుగు వేల నూ నూట ఐదు కోట్లు. అదేవిధంగా మళ్ళీ సవరించిన అమౌంట్ లక్ష యాభై ఐదు వేల ఐదు వందల ఒక కోటి మళ్ళీ తగ్గిపోయింది. ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదులో లక్ష అరవై నాలుగు వేల నూట రెండు కోట్లు. అంటే ప్రతి సంవత్సరం సబ్సిడీ రైతులకి ఇవ్వాల్సింది, ఎరువుల సబ్సిడీ పెరగాల్సింది పోయి తగ్గుతూ వస్తుంది. అదేవిధంగా ఆహార సబ్సిడీ విషయానికి వచ్చినప్పుడు రెండు లక్షల డెబ్బై రెండు వేల ఐదు వందల రెండు కోట్లు ఆహార సబ్సిడీ రెండు వేల రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై రెండు ఇరవై మూడులో. ఆ తర్వాత లక్ష రెండు లక్షల నుండి మళ్ళీ లక్ష కోట్లు దాదాపు తగ్గిపోయింది ఇక్కడ ఆ ఇరవై మూడు ఇరవై నాలుగులో. ఆ ఆ తర్వాత సవరించిన విషయానికి వచ్చినప్పుడు రెండు వేల రెండు లక్షల పన్నెండు వేల కోట్ల రూపాయలు. అదేవిధంగా ఈ బడ్జెట్లో రెండు లక్షల ఐదు వేల ఐదు రెండు వందల యాభై కోట్లుగా ప్రకటించడం జరిగింది. ఇట్లా మొత్తం మీద చూస్తే ఆహార సబ్సిడీ కానీ వ్యవసాయ ఎరువుల సబ్సిడీ కానీ మొత్తం తగ్గిపోయింది. ఆ వ్యవసాయ రంగానికి కేటాయింపులు చాలా తగ్గిపోయింది అనే విషయాన్ని ఈ ఇందు మూలంగా చూస్తే కనబడుతుంది. ఏ మాత్రం వాళ్ళకి ఊరట లేదు అనేది మాత్రం ఇది చూపిస్తుంది. అదేవిధంగా వేతన జీవికి నిరాశ మిగిలింది. స్వల్పంగా కొద్దిగా ఆ ఊరట పట్ల పెదవి విరుపు అని చెప్పేసి వార్త ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్స్ మొత్తం యాభై వేల రూపాయల నుండి ఉండగా దాన్ని డెబ్బై ఐదు వేలకు పెంచుతున్నట్టు బడ్జెట్ లో ప్రతిపాదించారు. ఇట్లా చూసినప్పుడు దీనివల్ల ప్రతి ఒక్కరికి కూడా పదివే పదిహేడు వేల ఐదు వందల రూపాయలు మిగులు ఏర్పడుతుందని చెప్పి మన మంత్రి గారు సీతారామన్ గారు, నిర్మలా సీతారామన్ గారు చెప్పుకొచ్చారు. ఇట్లా మొత్తం మీద చూస్తే ఉద్యోగస్తులు జీతన జీతం తీసుకునేవారు తృప్తి పడలేదు అనేది మాత్రం స్పష్టంగా కనబడుతుంది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఆ మన రాష్ట్రంలో కూడా బడ్జెట్ ప్రవేశపెట్టాలని ప్రయత్నం చేస్తే ఆర్థిక ఇబ్బందులు దండిగా ఉండాయి కాబట్టి ఒక రెండు నెలలకు తగ్గట్టుగా ఓటాన్ అకౌంట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఆ ఈ ఇంకొక విషయం మనం చూడొచ్చు, గుక్కడి మంచినీరు కరువే, పిల్లలకు అందని పాలు, జ్వరం పీడితులను పండించుకొని పట్టించుకొని వైనం, పునరావాస కేంద్రాల్లో దయానీయంగా బాధితులు, గోదావరి ముంచేసిన కనికరించని ప్రభుత్వం. దారుణంగా ఉంది. ఎందుకంటే అక్కడ ఆ ఈ ముంపు గ్రామాలు చాలా ఇబ్బందిని ఎదుర్కొంటా ఉంది. అయినా కానీ ప్రభుత్వం ఈ బడ్జెట్ల మీద ఈ సమావేశాల మీద పడిపోయి దాన్ని పట్టించుకున్నట్టు కనపడడంలా బిడ్డలు కూడా పాలు లేదంట. ఇట్లాంటి పరిస్థితి ఆ ప్రాంతం ఎదుర్కొంటా ఉంది. హ్యాపీ ఏపీ అంటూ చెప్పిన ఈ దీంట్లో బడ్జెట్ లో ఆపన్న హస్తం. ఐదేండ్ల తర్వాత వరాల తొలిసారి దాదాపు ఈ పదేండ్లు అయ్యింది మనకు విభజన చేసి. ఈ పదేండ్ల తర్వాత ఏడు ఐదేండ్లు అన్నారు, పదేండ్ల తర్వాత వరాల జల్లు అని ఇది రాశారు. కష్టకాలంలో కేంద్రం నిధులు వచ్చాయి అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పుకొచ్చినారు. కొంత సంతోషం వ్యక్తం చేశారు. ఉన్నంతలో పడక మీద ఉండే ఆ మనిషికి ఆ ఊరటలాగా మన రాష్ట్రం పడకలో ఉంది కాబట్టి అది ఆ సాయం ఉపయోగపడుతుందని చెప్పి చెప్పుకొచ్చారు. అంత హ్యాపీ ఏం కాదు, ఏదో పర్వాలేదు లేచి కూర్చోవచ్చు అన్నట్టే ఉంది. ఆ తర్వాత పోలీసుల అదుపులో పెద్దిరెడ్డి అనుచరుడు అంటూ ఒక వార్తా కథనం వచ్చింది. ఆ మొత్తం ఆ పెద్దిరెడ్డి అనుచరుల ఇండ్లలోకి మన సిఐడి టీంలంతా కూడా వెళ్ళి మొత్తం మదనపల్లికి సంబంధించిన ఫైల్స్ అంతా కూడా మదనపల్లిలో కాలిపోయినాయి కదా, కాబట్టి ఈ పరిస్థితుల్లో అక్కడ ఆ పరిశీలించడానికి వెళ్ళినట్టున్నారు. ఆ తర్వాత యువమిత్ర అంటూ ఆ యువత నైపుణ్యాభివృద్ధి ఉద్యోగాల లక్ష్యంగా బడ్జెట్, బీజేపీ మిత్రపక్షాల రాష్ట్రాలకు నిధుల్లో పెద్దపీట ఆ అని చెప్పి రాశారు. ఆ ఇది ప్రధానమైన వార్తగా ఉంది. పసిడి పతనం, బంగారు ధరలు తగ్గిపోతాయి అన్నట్టు రాశారు. అది ఎంతవరకు ఆచరణలో ఎంత ఉంటుందో చూడాలి. ఆ అది ఏదన్నా సామాన్యులకి పేదవాళ్ళకి ఏదైనా ఉపయోగపడే పద్ధతుల్లో ఏదొచ్చినా సంతోషమే. అట్లాంటి బడ్జెట్ మాత్రం కనబడ్డంలే. సాక్షిలో కూడా అదే వరుస, ఏం పెద్ద తేడా ఏం లేదు. పసిడి వెండి ఊరట అని చెప్పి చెప్పుకురావడం జరిగింది. ఆ చిరుద్యోగంపై నిరుద్యోగంపై చిరుద్యోగ బాణం అని చెప్పి చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఏపీకి అప్పులు, బీహార్కు కేటాయింపులు, ఇది ప్రధానమైన వార్త. మనకు మాత్రం వాళ్ళకి కేటాయింపులు కేటాయించారు, మనకు మాత్రం అప్పులు ఇచ్చారు అని చెప్పేసి చెప్పరావడం జరిగింది. బీహార్కి మాత్రం అప్పులు కేటాయింపులు ఇచ్చారు. అంతా ప్రచార హడావిడి, జీవనాడికి జీరో, రైల్వే జోన్కు మళ్ళీ మొండి చెయ్యి. మనకి రైల్వే జోను జోను మన విభజన హామీల్లో, విభజన చట్టంలో ప్రధానంగా రైల్వే జోను కేటాయిస్తా పెడతాము అని చెప్పి చెప్పారు. దానికి సంబంధించి కానీ, అదేవిధంగా మన కడప ఉక్కుకు సంబంధించి కానీ ఇవి ప్రస్తావనే రాలేదు. ఆ మన విశాఖ ఉక్కుకు సంబంధించిన నిధులు కేటాయింపుల్లో కూడా చాలా తక్కువగా చేశారు. ఇట్లా మొత్తం మీద చూస్తే బడ్జెట్లో ఆ మనకి మన రాష్ట్రానికి సంబంధించి అనుకున్నంత రాలేదు అని మాత్రం చెప్పక తప్పదు. మనం ఇచ్చే సపోర్ట్కి తగ్గట్టుగా లేదు, మా మన అవసరాలకు తగ్గట్టుగా లేదు, చట్టానికి తగ్గట్టుగా కూడా లేదు. ఆ తర్వాత ఈరోజు దేశం దృష్టికి అటవిక పాలన, నేడు ఢిల్లీలో ధర్నా. వాస్తవంగా అయితే నిన్నే ధర్నా చేయాలనుకున్నారు, ఎందుకు చేయలేదో మనకు తెలియదు. కానీ మొత్తం మీద ఈరోజు వైసీ వైఎస్ఆర్సిపి వాళ్ళు ఆ ఢిల్లీలో ధర్నా చేయబోతున్నట్టు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఆ చెప్పుకురావడం మనకు కనబడుతుంది. ఆ తర్వాత సూర్య పేపర్లో కూడా అదే వరుస, యువతరం బడ్జెట్, ఐదు స్పెషల్ స్కీమ్స్ అని చెప్పేసి వాళ్ళు ఇవి పెట్టున్నారు. ఫలించిన బాబు వ్యూహం, విమర్శలు ఎన్ని వచ్చినా వెనక్కి తగ్గని వైనం, బడ్జెట్ ముందు చేసిన ఢిల్లీ పర్యటనలు, అదే మూడు సార్లు వెళ్ళొచ్చారని అనుకున్నాం కదా మన ముఖ్యమంత్రి, మూడు సార్లు వెళ్ళారు, కలిసి ఆ కలిసి వచ్చాయి. మిత్రపక్షం మిత్రధర్మం పాటించిన జనసేన, బీజేపీ మునుపెన్నడూ లేనట్టు ఏపీకి నిధుల వరద, కూటమి నేతలపై సర్వత్రా అభినందనల జల్లు, మహిళలకు పెద్దపీట. దేశం మొత్తం ఎంతో ఆసక్తిగా ఎదురు చూసిన బడ్జెట్లో ఉదయం పదకొండు గంటలకు పార్లమెంట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలమ్మ వరుసగా ఏడోసారి బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి రికార్డు నెలకొల్పారు. దీనికి ఆ బడ్జెట్లో మూడు లక్షల కోట్లు కేటాయించినట్టు మహిళలకు సంబంధించి సీతారామన్ ప్రకటించినారు. మహిళల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించేందుకు వర్కింగ్ మహిళలకు కేంద్ర ప్రభుత్వం ఆ సహకారం దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలు అది దేని దేనికి కేటాయిస్తారో మనం చూడాల్సి ఉంది. మహిళల అభివృద్ధికి సంబంధించి అని చెప్పి శ్రామిక మహిళకు అని చెప్పారు. వరాల జల్లు కురిపించిన నిర్మలమ్మకు ప్రశంసల వర్షం అని చెప్పేసి వార్త వచ్చింది. జగన్ వలనే కుంటుపడిన గ్రామీణ అభివృద్ధి మన ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు. నాడు నేడులో భారీగా అవినీతి జరిగినట్లు మన లోకేష్ బాబు చెప్పుకొచ్చారు. పోలవరం అమరావతికి మంచి రోజులు వచ్చాయని చెప్పేసి మన అచ్చెన్నాయుడు చెప్పకురావడం కనబడుతుంది. వ్యవసాయ రంగ అభివృద్ధికి ప్రాధాన్యత, బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయింపులు శుభ పరిణామం. ఇవి మొత్తం మీద ఈరోజు బడ్జెట్ మీదనే అన్ని పేపర్లు కవర్ చేయడం మనకు కనబడుతుంది. వార్తా పేపర్లో ఆ అమ్మ సీతారామన్, అమ్మ నిర్మలా సీతారామన్ నిండిపోయినారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆ బడ్జెట్ బుక్ ని ఎత్తుకునేసి నిలబడి పెద్ద ఎత్తున పోజ్ ఇచ్చినట్టు కనబడుతుంది. ఆ వికాస సంక్షేమం, వికాసం సంక్షేమం, మోడీ నిర్మలమ్మకు ధన్యవాదాలు. ఆ అమరావతికి పదహైదు వేల కోట్లు అంతా మామూలే. రైల్వేకు రెండు లక్షల ఆ అరవై రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించినట్టు ప్రత్యేకంగా రాశారు. కస్టమ్స్ తగ్గింపులో దిగి వంచిన బంగారం అని చెప్పి రాశారు. ఆ తగ్గిన ధరలు, క్యాన్సర్ మందులు, ఎక్స్రే యంత్రాలు, చేపలు, మొబైల్ ఫోన్లు అవి తగ్గాయి. ప్లాటినము, రాగి, ఉక్కు, సిగరెట్లు, వంట వంట సామాగ్రి ఇవన్నీ పెరిగాయి. ఇవి ప్రధానమైన వార్తలుగా ఈరోజు మనకి కనబడుతుంది. మొత్తం మీద ఈ ఈ బడ్జెట్ ప్రజలకి ఉపయోగపడుతుందని భావించారు. ఎక్కువ మంది ప్రజలకు మాత్రం నిరాశ మిగిల్చిందని చెప్పక తప్పదు. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ నందం.